ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజులు కాస్త నాగరికత ఎక్కువ పెరక్క మన తాతలు తండ్రులందరూ కూడా పల్లెల్లో పొలాల గట్ల మధ్యలో చెట్ల మధ్యలో ప్రకృతి జీవనం సాగిస్తూ ఆ రోజుల్లో డబ్బులు లేక కాస్త ఏదో బ్రతకటానికి మూడు పూట్ల గంజన్నాలు మజ్జిగన్నాలు తిన్నారు. కాస్త రుచిని ఆనందించటానికి అనుభవించటానికి పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు శుభకార్యాలప్పుడు మాత్రమే కాస్త ఎంజాయ్ చేసే స్వీట్స్ హాట్స్ కానీ కాస్త మసాలా కూరలు కానీ బిర్యానీలు కానీ ఇట్లాంటివి ఏమన్నా చేసుకు తినేవారు. కాబట్టి శ్రమ చేస్తూ ప్రకృతిలో గడుపుతూ కాస్త హాని లేని ఆహారాన్ని తినటం వల్ల వాళ్ళకి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటిన తర్వాత ఎప్పుడో బీపీ కానీ షుగర్ కానీ కొలెస్ట్రాల్ కానీ లివర్ జబ్బులు కానీ గుండె జబ్బులు కానీ కీళ్ళ నొప్పులు కానీ పక్షవాతాలు కానీ ఇలా ప్రాణాంతక సమస్యలు ఏమైనా క్యాన్సర్స్ లాంటివి వస్తే అప్పుడు వచ్చాయి. అలాంటి రోజులన్నీ రోజుల్లో పోయి వయసు అనేది సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి రోగాలు దీర్ఘ రోగాలు స్టార్ట్ అవుతున్నాయి. కానీ రోగాలు ఏదన్నా లోపల పెరుగుతుంటే సిమ్టమ్స్ వస్తాయి కదా, వచ్చినప్పుడు కదా మన డాక్టర్ దగ్గరికి వెళ్ళేది అని చాలామంది పిల్లలు పట్టించుకోవట్లేదు. సరే, పిల్లలకి ఎందుకు రోగాలు వస్తాయిలేని పేరెంట్స్ ఆలోచన పెట్టడం లేదు. పేరెంట్స్ అందరూ పిల్లోడు బాగా తింటున్నాడా లేదా, బాగా చదువుకుంటున్నాడా లేదా, బాగా స్కూల్కి వెళ్తున్నాడా లేదా ఇవే చూస్తున్నారు తప్ప అసలు వాడి లోపల ఏమి జరుగుతున్నది, ఇప్పటి నుంచే మనం ఏదన్నా శ్రద్ధ పెట్టాలా లేదా అనే అవగాహన లేకుండా కూడా చాలామంది పిల్లల్ని వదిలేస్తున్నారు. అందుకని పూర్వం రోజుల వల్లే అశ్రద్ధ చేస్తే అసలు ప్రాణాలు పోయే రోజులు ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువగా ఉన్నాయి. అర్ధంతరంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి విపత్తుల నుంచి మన పిల్లల్ని మనం రక్షించుకోవాలన్నా ప్రస్తుతం ఉన్న వైద్య శాస్త్రాలు ఎంతో అభివృద్ధి చెందున్నాయి. అలాంటి వాటి వల్ల రోగాలు వచ్చినా కూడా మనం హాయిగా రోగాన్ని జయించవచ్చు, తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఏం చేస్తే మంచిది? పేరెంట్స్ పిల్లలకి 18 ఏళ్ళు 17 ఏళ్ళు దాటిన తర్వాత ఏం చెయ్యాలి అంటే ప్రతి సంవత్సరం కంపల్సరీ పిల్లలకి మాస్టర్ హెల్త్ చెకప్ చేయించాల్సిందే. అంటే బీపీ, షుగర్ ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత లక్షణాలు కనపడతాయి కదా అనుకుంటే అసలు లక్షణాలు కనపడవండి. ఎన్నో సంవత్సరాలు కనపడవు, సైలెంట్గా డ్యామేజ్ చేస్తూనే ఉంటాయి లోపల, ఏ సిమ్టమ్స్ తెలియవు అసలు. ఇప్పుడు పిల్లలకి కొలెస్ట్రాల్ బ్లాక్స్ వస్తున్నాయి, ఫ్యాట్ డిపాజిట్స్ అవుతున్నాయి, రక్తనాళాల్లో పొడుకులు వస్తున్నాయి. అసలు 5-10 ఏళ్ళు ఏ లక్షణాలు ఉండవు. అది 20% బ్లాక్స్ 30 అవుతుంది, 50 అవుతుంది, 70 అవుతుంది. ఎప్పుడో 80-90 అయినప్పుడు ప్రమాదాలు జరుగుతాయి. ఒక్కొక్కసారి 40-50% బ్లాక్లో కూడా రప్చర్ అయితే ప్రమాదాలు జరుగుతాయి. సడన్గా రావు, కొన్ని సంవత్సరాల్లో జరిగే మార్పులు ఇవన్నీ. మనం ఏమి చూసుకోనందువల్ల సడన్గా ప్రమాదాలు జరగటం, ఒకేసారి సడన్గా రోగాలు బయటపడటం జరుగుతున్నది. కాబట్టి పిల్లలకి ఇప్పుడు 18 ఏళ్ళు దాటిన తర్వాత నుంచి పేరెంట్స్ కంపల్సరీ సంవత్సరానికి ఒక్కసారి బీపీ లాంటిదైతే సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు అన్న చూపిస్తుండాలి. షుగర్ లాంటివి, లిపిడ్ ప్రొఫైల్ కానీ, హార్మోన్ టెస్ట్లు కానీ, అంటే అన్ని రకాల హార్మోన్లు. ఇప్పుడు మీ థైరాయిడ్ అయితే నాకు తెలిసి పిల్లలకు 18 ఏళ్ళు వచ్చేదాకా కూడా కరెక్ట్ కాదు. 10 ఏళ్ల వయసు నుంచే చెకప్ చేయించుకోవడం మొదలెట్టండి. ఎందుకంటే చిన్నప్పుడే పిల్లలకి థైరాయిడ్లో ఇబ్బందులు మొదలవుతున్నాయి. కానీ కంపల్సరీ చేపించేస్తే మంచిది. అట్లాగే పిల్లలకి విటమిన్ డి 10 సంవత్సరాల నుంచి లోపం స్టార్ట్ అవుతున్నది. ఈలోపు పిల్లలు కొద్దిగా ఎండల్లో ఆడుతున్నారు. ఇక 9-10 ఏళ్ళు దాటిన కానీ కొంచెం పెద్ద పిల్లలు అవటంతో స్కూలు, బడి, ఇల్లు, బయటికి వెళ్ళటం కూడా తగ్గిపోయి ఇక టీవీలు చూడటం ఇట్లాంటి వాటికి ఎక్కువ అలవాటు పడి ఎండ తగలనందువల్ల విటమిన్ డి లోపము ఇలాంటివి ఎక్కువ వస్తున్నాయి. అట్లాగే టీనేజ్ ఏజ్ స్టార్ట్ అయిందంటే హార్మోన్స్ ఉంటాయి, స్త్రీల హార్మోన్స్, పురుషుల హార్మోన్స్, ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, అందుకని హార్మోనల్ టెస్ట్లు ఇట్లాంటి, అట్లాగే కాల్షియం టెస్ట్ పిల్లల ఎదుగుదలకి సంబంధమైంది కదా ఇది. అందుకని ఇట్లాంటివన్నీ కూడా శ్రద్ధగా టెస్టులు చేసి చూసుకుంటేనే మంచిది. అందుకని డబ్బులు ఖర్చు అవుతాయి అనుకోకుండా పేరెంట్స్ డాక్టర్ దగ్గర పంపించి ఇవన్నీ టెస్టులతో పాటు ఈసీజీ కంపల్సరీ తీయాలి. ఈ రోజుల్లో వయసు రాకుండానే పిల్లలు గుండె జబ్బులతో చచ్చిపోతున్నారు. 2D echo, అవసరమైతే ట్రెడ్మిల్ టెస్ట్, ఇట్లాంటివన్నీ డాక్టర్స్ అడ్వైజ్ మీద అన్నీ చేయించండి పిల్లలకి. మరి పేరెంట్స్ మీరు ఇలాంటి పిల్లలకి చెకప్ చేసి ఏమాత్రం కొద్దిగా అనుమానం ఉంది, షుగర్ బార్డర్లో కనపడుతున్నది, ముందే జాగ్రత్త పడతారు కదా షుగర్ అనేది రాకుండానే. బీపీ కొంచెం పెరుగుతున్నది, ముందే జాగ్రత్త పడతారు. కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కొంచెం పెరుగుతున్నాయి, దాన్ని కరిగించుకోవటానికి అలవాట్లు మార్చుకుంటారు, దానికి సంబంధమైన మందులు ఏమైనా ఉంటే వాడతారు. అలాంటప్పుడు ప్రమాదాలు జరగవు మనకి పిల్లలకి. కాబట్టి ఈ ప్రికాషనరీ మెజర్స్లో ఈ రోజులందరూ మాస్టర్ హెల్త్ చెకప్స్కి, స్క్రీనింగ్స్ వెళ్ళి పిల్లల్ని పంపించి ఐ చెకప్, డెంటల్ చెకప్ ఇట్లాంటివన్నీ చేయించడం మంచిదే పిల్లలకి. ఎందుకంటే చాలా చాలా చెడిపోయిన తర్వాత పన్ను పుచ్చిపోతుంది, ఇక రాదు. అట్లాగే కంటు బాగా ఏదో బోర్డు మీద పిల్లోడు కనపడట్లేదు అన్నప్పుడు చెకప్కి వెళుతున్నారు, ఈలోపు వాడు తలనొప్పితోనూ రకరకాల సమస్యలతోనూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అందుకని ముందు ఐ చెకప్ ఇట్లాంటివన్నీ కంపల్సరీ చేయించేసుకోండి. సరే, ఏమాత్రం ఉన్నా అప్పుడు వైద్యశాస్త్రం బాగా డెవలప్ అయ్యింది కాబట్టి డాక్టర్ల అడ్వైజ్ మీద కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ప్రమాదాలు జరగకుండా ముందే బయటపడవచ్చు. లేదు న్యాచురల్ లైఫ్ స్టైల్, పిల్లలకు ముందు నుంచి మంచి జీవన విధానం తేడాలు వస్తున్నాయి, ఇప్పటి నుంచి జాగ్రత్త పడతారు. పేరెంట్స్ మారి పిల్లలకి మంచి లైఫ్ స్టైల్ని అలవాటు చేయండి. రాబోయే జబ్బులు రాకుండా ముందు నుంచి బాడీ క్లీన్ అయిపోయి హెల్తీగా శరీరం మారుతుంది. అందుకని పిల్లలు వెయిట్ పెరుగుతున్నారా? పేరెంట్స్ చిన్నప్పుడే శ్రద్ధ పెట్టకపోతే వాళ్ళల్లో కదా బాడీకి అలవాటైపోయి కొంచెం తిన్నా అది కన్వర్ట్ అయిపోయి ఎక్కువ ఫ్యాట్ కింద పెరిగిపోతుంది. అందుకని ఒబిసిటీ కొద్దిగా స్టార్ట్ అయిందంటే 100 క్యాలరీలు 200గా మారిపోతాయి లోపలికి వెళ్ళాక కూడా. తర్వాత హార్మోన్ చేంజెస్ వచ్చినాయి అనుకోండి, ఇక వాడి తినకపోయినా బరువు పెరుగుతుంటారు. కొంచెం తగ్గించి తిన్నా కంట్రోల్ అవ్వదిక. అలాంటప్పుడు చాలా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అందుకని భవిష్యత్తులో ఇప్పుడు చాలామందికి అసలు పెళ్ళైన 100 జంటలు తీసుకుంటే 30 జంటలకు 40 జంటలకు పిల్లలే పుట్టట్లేదు మన దేశంలో. ఇప్పుడు ఈ మధ్య యూత్ బాగా తగ్గిపోతున్నారు. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మధ్య చంద్రబాబు గారు ఒక ప్రకటన చేయటం నేను విన్నాను. వారు సీఎంగా ఉన్నప్పుడు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఎవరైనా కంటే వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ ఇట్లాంటి కాస్త గవర్నమెంట్ ఫెసిలిటీస్ తగ్గించేస్తామని చెప్పారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇద్దరు కంటే ఎవరన్నా పిల్లల్ని ఎక్కువ కంటే వాళ్ళకి బెనిఫిట్స్, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్ కానీ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువ ప్రొవైడ్ చేస్తాం అని కొత్త చట్టాన్ని వారు తీసుకురాబోతున్నారు. ఎందుకంటే దేశానికి యూత్ అవసరం. మన రాష్ట్రంలో కూడా యూత్ తగ్గిపోతున్నారు. ఇప్పుడు యూత్ని పెంచాలి, యూత్ ఆరోగ్యంగా ఉండాలి. అందుకని పేరెంట్స్ ఇట్లాంటి ప్రికాషన్స్ తీసుకోండి. పిల్లలందరినీ ఆరోగ్యకరంగా ఎప్పుడూ పేరెంట్స్ చూసుకోవాలనుకుంటారు కాబట్టి ఈ ముందు జాగ్రత్త చర్యగా తెలుసుకోవటంలో రాబోయే రోగాలను ముందే పసిగట్టొచ్చు, ముందే మేల్కోవచ్చు. చేతులు గాలేక ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదు. కాబట్టి రోగాలు రాకముందే ప్రివెన్షన్ ఆలోచించుకోవడం చాలా మంచిది. కాబట్టి వైద్యశాస్త్రం చక్కగా అన్ని ల్యాబ్ టెస్టులు, డయాగ్నోస్టిక్ సెంటర్ల ద్వారా మంచి సదుపాయాల్ని అందిస్తున్నది కాబట్టి ఉపయోగించుకుంటే మంచిదని పేరెంట్స్ అందరికీ పిల్లల విషయంలో ఇట్లా అటెన్షన్ పెట్టండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.